మరి నేను ఇప్పుడు కానీ రాగా.
చెప్పవచ్చు కదా దగ్గర ఉన్నప్పుడు.
ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇవి?
ఉడకబెట్టుకొని తిండికి.
ఏంటి ఉడకబెట్టుకొని తింటా? ఏ, దేనితోటి?
ఉప్పు కారం వేసుకొని తింటారు. నూనె పోసుకొని వండుకొని ఎలా తింటారు?
నిజమే.
అబద్ధం చెప్తున్నా నేను?
ఏమమ్మా?
తోరలో కూడా ఫోటో తీసుకో.
అబద్ధం అనుకుంటున్నా, నిజమే.
ఇది అప్పచెల్లెల అనుబంధం ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, చూసారా? ఎంత కష్టపడుతున్నారు పాపం. చెల్లికి సుండ్రు పట్టిన తర్వాత.
అన్న ఎందుకన్నా తీసేసిరాగా?
చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. అందుకైతే అంత అనుబంధం ఉండాలంటే పాపం మగపిల్లలు లేరు కాబట్టి వీళ్ళే అనుభవిస్తున్నారు అనమాట అన్ని. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. అలాగే చెల్లెళ్ళు, అది వాళ్ళ అమ్మాయి అనమాట. చూసారా ఫ్రెండ్స్, దానిమ్మ చెట్టులో కళ్ళు దోకులు చూసారా ఎప్పుడైనా? చూసారా ఫ్రెండ్స్? చూసారా ఈ దానిమ్మ చెట్టు కాయలు? అవి దానిమ్మకాయలు ఫ్రెండ్స్, చూసారా?
నిజమే కాసినాయి అనుకుంటా రాళ్ళు ఈసారి. అబ్బో, రాత్రి అంతా మళ్ళీ జాగరమే.
కరెంట్ లేదు కదా?
బాగానే ఛార్జింగ్ బల్బ్ ఉండడం వల్ల సేవ్ అవుతున్నా. ఈడ ఆడకపోతే ఆడదా ఆడదా ఈడితోనే. అదొస్తే నువ్వు వెళ్ళిపోరా. ఎలాగవద్దు. దొరలేస్తుంది. దొరసరి కింద. అన్న వెళ్ళి మరి కరెంట్ పెట్టాను ఇంకా.
బొమ్మల చీరే కట్టే బాల. భోగ పోలెంతేల గన్నా. కొడుతున్నా. కొడు. కొడుతున్నా. కోడాలయో కోడాల చీరో బాల కోడాల. యొండే యొండే వచ్చేదే చెల్లెలుండే యొండే వచ్చేదే చెల్లెల. కోటోడా పోతుందా లేదా, కోటోడా పోతుందా లేదా? కొడతామని.
చివరి రెండు నెంబర్లు గుర్తు రావట్లేదు. చివరి రెండు నెంబర్లు గుర్తు రావట్లేదు.
డబ్బు వత్త పను లేకుంటే
వాడికి వస్తాయి డబ్బులు. దానికాడ వీడియో కాడ, వీడియో కాడ.
ఉపయోగించాలి.
ఉప్పు వేయలేదు. ఈ పోకిరి వాడు గడ్లు ఉప్పు జరగ తక్కువ వేసాడు వంటగాడు వాడు.
అమ్మ, ఏటి ఆకులు కుడుతున్నావు? మీ ఆకులు ఎలా కుడుతున్నారు?
ఫోటో తీస్తున్నారు మీకు.
ఫోటో కెమెరామెన్ వాడు.
Video, video. ఇంకోటి ఒకటి
కాదా?
యా, ఇప్పుడు ఏంటి, ఏం కుడుతున్నారు మరి ఇప్పుడు?
అదే చెప్తాను. ఏమాటిది ఇది నాయి కూడా.
ఆ మిక్చర్ పెట్టు.
ఇప్పుడు దానికి ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు అవి పట్టుకెళ్తారు మీరు?
నాకు మాట పెడతాను. భోజనాలు పెడుతుందట.
మాసం పట్టే. ఇది పట్టే.
వాటికి పట్టేది మంచిగా.
ముందు సౌకారు, ఓ సౌకారు, పాలిథిన్ కవర్లు అమ్ముతున్నావా ఏట? లేదు కదా.
వెళ్తున్నారా?
ఎప్పుడు వెళ్తలేదు.
ఇటు మరదలు ఒక వదిన.
చూసారు ఫ్రెండ్స్, పాము గుడ్డు మింగుతుంది అనమాట.
ఏది?
అది కోడి నాగపాము అనుకుంటా.
తప్ప కొడితే మనకు అంటుకుంటుంది. కోడి నాగే. ఇంటి పోతుంటే అదే మన అది ఎలా మింగుతుంది?
ఇది ఎక్కడ?
తప్ప కొడితే.